ఓం శ్రీం. శ్రీరామనవమి రోజు పూజ ఎలా చేయాలి, రాముడికి ఏ విధంగా సమర్పించాలి, ఏం ప్రసాదం పెట్టాలి అనే విషయాలు చూడండి. ముందుగా రాముడు 14 ఏళ్ళు అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఇదే రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని ప్రజలు విశ్వసిస్తున్నారు. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటారు. ఎందుకంటే ఇదే రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించడానికి పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా రాముడు 14 ఏళ్ళు అరణ్యవాసం తరువాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయింది కూడా ఇదే రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని ప్రజలు విశ్వసిస్తున్నారు. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఈ రోజు చేసే పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయం 6 గంటలకే నిద్రలేచి తలంటు స్నానమాచరించాలి. అనంతరం పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంతో పాటు గుమ్మాలకు పసుపు కుంకుమతో పాటు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను వేయాలి. దేవుడి పటాలను పసుపు కుంకుమలతో పూజించి పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారాము, లక్ష్మణ, భరత శత్రుఘ్నుల కూడిన భగవంతుని చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. పూజతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. పానకం, వడపప్పు తయారు చేసి భగవంతుడి ముందు ఉంచాలి. శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో ఆ రఘురాముడికి స్తుతించాలి. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. ఇంటి దగ్గర రామాలయం దర్శించుకుంటే మంచిది. లేకుంటే దగ్గరలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళే శుభం జరుగుతుంది. భద్రాచలం, ఒంటిమిట్టి, గొల్లల మామిడాడ లాంటి ఆలయాలను దర్శించుకోవడం మంచిది. దేవాలయాల్లో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారాముల కళ్యాణం లాంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావటంతో పాటు సకల సిరి సంపదలు చేకూరుతాయి. నవమి రోజున ఉదయం 12 గంటలకు పూజ ప్రారంభించాలి. పూజకు కంచు దీపం, 2 దీపారాధనలు, 5 ఒత్తులను ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తులసి మాలను ధరించడం చేయాలి. పూజానంతరం శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ నిత్య పూజ లాంటి పుస్తకాలను తాంబూలాలతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా సానుకూల ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా శ్రీరామనవమి రోజు పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు వస్తాయి.